Hello guys, this is Madhavi. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో ఈ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట, చెల్లిని దించడానికి. ఇంకా మేము హైదరాబాద్ వెళ్ళిపోతాం కదా, తను అక్కడ దించేద్దామని, అలాగే అమ్మను కూడా ఒకసారి చూద్దామని చెప్పి ఇంటికి వెళ్తున్నాను. సో యానం నుంచి కాకినాడకి ఆటో ఎక్కాము. తర్వాత కాకినాడలో ధర్మవరానికి బస్ అయితే ఎక్కేసాము. ఇక్కడ వీళ్ళిద్దరినే మాట్లాడమంటుంటే ఎండ కొడుతుంది అక్కడ మా చెల్లి అంటుంది, వేడిగా ఉందనేమో మా బావ అంటున్నాడు. సో ఇక్కడ రోజు మా సండే కదా మార్కెట్ అనమాట, బయట బస్ స్టాండ్ బయట. సో ఆ మార్కెట్ చూసుకొని వచ్చి బస్సులో కూర్చున్నాం అనమాట. సో గైస్, ఇప్పుడే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వచ్చిన వెంటనే ఇంకా భోజనం అయితే చేసేసాము. అప్పటికే టైము 1:32 అలా అయిపోయింది. సో ఇంకా భోజనం చేసేసి అది చూడండి, నేను వీడియో తీస్తుంటే ఎలా చూస్తుందో చూడండి, అది హాయ్ చెప్తుంది. ఇంకా మా మావయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. బయట కోడి పిల్లలు ఉన్నాయి చూద్దాం రా అని పిలుస్తుంటే వెళ్తున్నాను. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా కోడి పిల్లలు, నాకైతే చాలా నచ్చాయి. నేనైతే కోడి పిల్లని పట్టుకోను, దూరం నుంచి చూస్తాను, కానీ నాకు చాలా భయం కోడన్నా కోడి పిల్లన్నానే. కానీ మా మావయ్య గారు అబ్బాయి ఒకసారి పట్టుకోక్క అని చెప్తే పట్టుకున్నాను. వాడు చూడు పట్టుకున్నాను పోలే అనుకుంటే ఒళ్ళో కూడా తెచ్చి పడిసేస్తున్నాడు. పిల్లలతో కాసేపు ఆడుకున్నాక అలసిపోయాం కదా అని చెప్పి మా బావని ఐస్ క్రీమ్ కొనమంటే కుల్ఫీ కొన్నాడు. సర్లే ఏం చేస్తాం, ఏదో ఒకటి తినాలి కదా అని చెప్పి తింటున్నాను. ఈ లోపు మా అమ్మ అలా తింటారా కింద కార్చేస్తున్నాం అని చెప్పి మా అమ్మ ఎలా తినాలో చూపిస్తుంది. కింద కవర్ పెట్టుకొని తినాలంట.
అమ్మ కొబ్బరి నూనె ఆడించింది అనమాట. సో పట్టుకెళ్ళు అని చెప్పి నాకు బాటిల్లో వేస్తుంది. నేనైతే పోసేటప్పుడు ఎక్కడ కింద పోద్దామో అని దానికి అలా చూసాను, కానీ పోలేదు, బాగానే వేసేసింది మా అమ్మ. ఇప్పుడైతే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంకా సేపు ఉంటే బాగుండు అనిపించింది. జస్ట్ 3 అవర్స్ అయిందంటే వచ్చి అప్పుడే స్టార్ట్ అయిపోతున్నాము. మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ లేట్ అయిపోద్ది కదా అని అసలు 3 అవర్స్ జర్నీ అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇప్పుడైతే టైము 7 అయింది. ఇంకా కాకినాడలో ఉన్నాము. ఇంకా 1 అవర్ పడుతుంది యానం వెళ్ళడానికి. నాకు అసలే బస్సు పడదు. ఇంకా ఈరోజు పొద్దుటి నుంచి బస్సులోనే అన్నట్టుంది. నాకైతే చిరాకు వచ్చింది, ఎప్పుడు వెళ్తామో ఇంటికి అనిపించేసింది. అమ్మయ్య, మొత్తానికి యానం అయితే వచ్చేసాము. ఇంత కష్టపడ్డాక ఏదో ఒకటి తాగకపోతే ఎలా అని చెప్పి జ్యూస్ అయితే తాగుతున్నాము. ముఖం ఏంటి అలా ఉంది అనుకుంటున్నారా? మీరే కాదులేండి, నేను కూడా వీడియో చూసాక అనుకున్నాను. బస్సులో కాసేపు పడుకున్నాను, సో అందుకే అలా తయారైంది. ఇంకా జ్యూస్ తాగేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అత్తయ్య వాళ్ళు మేము వచ్చేటప్పటికి మూవీ చూస్తున్నారు అనమాట, సంక్రాంతికి వస్తున్న మూవీ. సో నేను కూడా కాసేపు అక్కడ కూర్చుని మూవీ చూశాను. ఇంకా మూవీ అయిపోయాక అత్తయ్య నూడిల్స్ తెప్పించింది. ఇంకా కబుర్లు చెప్పుకుంటూ తింటున్నాము. అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అని అడుగుతున్నారు. సో అవన్నీ మాట్లాడుకుంటూ తింటున్నాం అనమాట.
సో గైస్, ఇంకా కబుర్లు చెప్పుకుంటూ భోజనం అయితే చేసాము, పడుకుంటున్నాము. ఇప్పుడే టైము 11 అయిందనమాట. ఇంకా ఈ vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ vlog మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thanks for watching. See in the next vlog. Bye bye.